నమస్తే, welcome to Mahi Media. Punjab Kings captain Shreyas Iyer IPL 18వ season తొలి మ్యాచ్లోనే సూపర్ బ్యాటింగ్తో అదరగొట్టాడు. అయితే ఈ మ్యాచ్ సందర్భంగా శ్రేయస్ అయ్యర్ ఆ team star allrounder Aussie cricketer Glenn మ్యాక్స్‌వెల్‌కు సారీ చెప్పాడు. అతనికి అయ్యర్ ఎందుకు సారీ చెప్పాల్సి వచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఈ మ్యాచ్ లో గుజరాత్ టైటన్స్ చేజింగ్ చేస్తున్న సమయంలో వాళ్ళ ఓపెనర్ సాయి సుదర్శన్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ తో పాటు బట్లర్ తో కలిసి కీలక పార్ట్నర్షిప్ ను నెలకొల్పాడు. మొత్తంగా 41 బంతుల్లో 74 పరుగులు చేసి అదరగొట్టాడు. అయితే డేంజరస్ గా ఆడుతున్న సాయి సుదర్శన్ ను ముందుగానే అవుట్ చేసే ఛాన్స్ వచ్చింది. కానీ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ నేలపాలు చేశాడు. ఇన్నింగ్స్ 11వ ఓవర్ 5వ బంతికి సాయి సుదర్శన్ కవర్స్ పై నుంచి షాట్ ఆడే ప్రయత్నం చేశాడు. సర్కిల్ లోపల ఉన్న కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ కు కాస్త పై నుంచి ఆ బాల్ వెళ్తుంది. అది అందుకోవడానికి అయ్యర్ గాల్లోకి కాస్త ఎగిరి పట్టుకునే ప్రయత్నం చేశాడు. కానీ బాల్ చేతుల్లోంచి పడి మిస్ అయింది. నిజానికి ఇంకాస్త మంచి ఎఫెక్ట్ పెట్టి రైట్ టైంలో జంప్ చేసి ఉంటే ఆ బాల్ అయ్యర్ అందుకునేవాడు. మంచి ఫీల్డర్ గా పేరున్న అయ్యర్ స్టాండర్డ్స్ కి అది ఖచ్చితంగా అందుకోవాల్సిన క్యాచ్. దురదృష్టవశాత్తు అయ్యర్ అందుకోలేకపోయాడు. ఈ క్యాచ్ డ్రాప్ తర్వాత అయ్యర్ తన టీమ్మేట్ గ్లెన్ మ్యాక్స్‌వెల్‌కు సారీ చెప్పాడు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.